Jeedipalli గ్రామ ప్రజలందరికీ సీసీ కెమెరా ఇనాగ్రేషన్ వచ్చినందుకు కృతజ్ఞతలు. అరవై ఎనిమిది సీసీ కెమెరాలు ప్రారంభోత్సవానికి వచ్చిన మెదక్ జిల్లా ఎస్పీ డి ఉదయ్ కుమార్ రెడ్డి గారికి, ఎస్పీ ఐపీఎస్ గారికి నా తరపున, నా కుటుంబ సభ్యుల తరపున, జీడిపల్లి గ్రామ ప్రజల తరపున ప్రత్యేక ఉదయపూర్వక వందనాలు. స్వాగతం, సుస్వాగతం. మా తండ్రి గారి అయిన అనంతరాములు మరియు మా అన్నగారు విజయప్రసాద్ జ్ఞాపకార్థంగా మా మా తల్లి మెట్టమ్మ ఆశీస్సులతో నా స్వగ్రామం స్వ సొంత ఖర్చులతో విలువైన అరవై ఎనిమిది సీసీ కెమెరాలను చిరస్థాయిగా అందరికీ నా నోళ్ళలో ఉద ఉదయ ఉదయంగా ఎప్పటికీ తీపిగా గుర్తుగా ఉండేందుకు సహకరి బహుకరిస్తున్నాను.
మా భర్త వెంకటరమణ ఈ ఊరిలో పుట్టి ఈ ఊరి మీద ప్రేమతోని ఈ ఊరికి ఏదైనా సహాయం చేయాలి అని అనుకుని చాలా రోజుల నుంచి కష్టపడి పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఇక్కడ ఉండి ఏ ఏ ప్లేస్లలో కెమెరాలు పెట్టాలి, చేయాలి అని చాలా కష్టపడి చేసుకుంటూ వస్తున్నాడు. ఇప్పుడు మూడు నెలల నుంచి చాలా కష్టపడి చేస్తున్నాడు. అంతకుముందు కూడా ఎవరైనా జీడిపల్లిలో చనిపోయిన వాళ్ళకి వాళ్ళకి ఆర్థిక సహాయం చేసుకుంటూ చాలామందికి హెల్ప్ చేసుకుంటూ వస్తున్నాడు.
అందరికీ నమస్కారం. నా పేరు దోమకొండ అక్షయ్, వెంకటరమణ వాళ్ళ చిన్నబ్బాయిని. ఇక్కడికి వచ్చిన చీఫ్ గెస్ట్కి, ప్రజలకి, ఊరు పెద్దలకి అందరికీ నమస్కారం. మా తాతని చూసి మా నాన్నగారు ఎంతో నేర్చుకొని ఆ ప్రజలందరికీ మంచి చేద్దామని కోరుకొని ఇప్పుడు ఊర్లో ఒక త్రీ ఫోర్ మంత్స్ బ్యాక్ చా ఒక నాలుగైదు దొంగతనాలు జరగడం వల్ల మా నాన్నగారికి ఆలోచన వచ్చింది. ఇక ఆ తర్వాత ఇది ఎట్లాగైనా దీన్ని దీ దొంగతనాల నుంచి మన ఊరిని రక్షించాలంటే ఉపాయం తీసుకున్నాడు, సీసీ కెమెరా పెట్టించాలని. దాంతో ఈ స్ఫూర్ సీసీ కెమెరాలని పెట్టించడం జరిగింది. ఇలా నేను కూడా మా నాన్నగారి నుంచి నేర్చుకొని అందరి దగ్గర అందరికీ సహాయం చేయాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన చీఫ్ గెస్ట్ అండ్ పోలీస్ శాఖ వారికి వామ్ వామ్ welcome.
అండ్ మా నాన్నగారు ఈ ఇది ఈ కార్యక్రమం ఊరి బాగు కోసం ఆ, చేపట్టారు. ఇప్పుడు ఇవాళ దీన్ని సక్సెస్ఫుల్గా చేయడానికి అందరూ మీరు వచ్చి పాల్గొంటున్నారు. Thank you very much.
నా దగ్గర చదివినప్పుడు వెంకటరమణ ఎంత ఒబిడియన్స్ ఉండేవాడో ఇప్పుడు కూడా అదే ఉన్నారు. ఎలాంటి మార్పు లేదు. ఈ ఫార్టీ టూ ఇయర్స్లో నాకు ఎక్కడ మార్పు కనిపించిన, ఒదిగిన కొద్దీ ఎదిగిన కొద్దీ ఒదగాలని చెప్పేసి ఒక పాట ఉంది కదా, ఎదిగిన కొద్దీ ఒదగాలి, అది ఆయనలో ఇమిడి ఉంది. కుటుంబ దీని వెనకాల ఉండేవారు అదృశ్య శక్తులు ఉన్నారు. స్త్రీ శక్తి మిసెస్ వెంకటరమణ అని గొప్పతనం. ఎందుకంటే మిసెస్ వెంకటరమణ కానీ పిల్లలు గారు గ్రీన్ సిగ్నల్ లేకపోతే వెంకటరమణ చేసేవాడు కాదు. రెండోది ఆ జీల్ అనేది ఉంది వాళ్ళలో, కుటుంబ సభ్యుల్లో చెయ్యాలి, మనం ఒకరికి హెల్ప్ చేయాలి, గ్రామానికి హెల్ప్ చేయాలి. గ్రామానికి హెల్ప్ చేస్తే దేవుడు మనకు హెల్ప్ చేస్తాడు, సమాజానికి హెల్ప్ చేస్తే దేవుడు మనకు తప్పనిసరిగా హెల్ప్ చేస్తాడనే ఉద్దేశంతో, సదుద్దేశంతో ఈ గొప్ప కార్యక్రమాన్ని బహుశా నేను అనుకున్నా తెలంగాణ స్టేట్లోనే ఫ్యాక్టరీస్ వాళ్ళు పెడుతున్నారంటే వేరే విషయం. ఫ్యాక్టరీస్ వాళ్ళకు వాళ్ళ ఫండ్ ఉంటుంది, సోషల్ సోషల్ వర్క్ ఫండ్ ఉంటుంది కాబట్టి అది వేరే, that is different. But whereas a single person a single person ఇంత గ్రాండ్గా, ఇంత అద్భుతంగా, ఇంత ఖర్చు పెట్టి చేశాడంటే it's highly really I'm very happy I'm very happy Mister Venkataramana and family members also. Thank you very much.